శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మరి మకర రాశి వారి గురించిన కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మరి ముఖ్యంగా మకర రాశి వారికి ఈరోజు మీరు వినబోయే విషయం మనసును కలచివేసేదిగా ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ 17 బుధవారం మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి బంధంలో విడిపోవాల్సినటువంటి పరిస్థితి బలంగా ఏర్పడబోతుంది. ఇది ఊహించని విధంగా హఠాత్తుగా ఒక్కసారిగా ఎదురవుతుంది. మీరు అసలు ఊహించలేదు, మీరు సిద్ధంగా కూడా లేరు. కానీ కాలం మాత్రం విడిపోవడాన్ని తప్పనిసరి చేయబోతుంది. మరి ఎవరితో విడిపోవాల్సి వస్తుంది? మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇది నెగిటివ్గా ఎందుకు జరుగుతుంది అనే విషయాలను మీకు ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మరి చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మరి కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి మకర రాశి వారు బయటకు చాలా కఠినంగా కనిపించేవారు. కానీ నిజం ఏంటంటే మీరు భావాలను బయటకు చూపరు. బాధను లోపలే దాచుకుంటూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బందిలో ఉన్నా కూడా ఒకరి దగ్గర మీ సమస్యలను చెప్పుకొని చులకన అవ్వాలి అనుకునే వ్యక్తులైతే కాదు. బాధ్యత కోసం తమ యొక్క మనసును పూర్తిగా కూడా త్యాగం చేసే వ్యక్తిత్వాన్ని మకర రాశి వారు కలిగి ఉంటారు. మకర రాశి వారు బంధాలను చాలా సీరియస్గా తీసుకుంటారు. ఒకసారి బాధ్యత తీసుకుంటే అది ఎంత భారంగా మారినా విడిచిపెట్టరు. నాది కాబట్టే నేను భరించాలి అనే భావన మీలో బలంగా ఉంటుంది. కానీ అదే మనస్తత్వం ఈరోజు వారికి అత్యంత కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేలా కూడా చేస్తుంది. మరి గతంలో జరిగిన ప్రభావం ఏంటంటే, ఈ విడిపోవడానికి కారణం ఈరోజు ఒక్కసారిగా పుట్టినది కాదు. గతంలో మీ శ్రమను లెక్క చేయకపోవడం, మీ యొక్క బాధ్యతను మీ మీదే బాధ్యతను మీపైనే నెట్టివేయడం, మీ యొక్క త్యాగం చేస్తున్న దానికి విలువ ఇవ్వకపోవడం, మీ యొక్క మౌనాన్ని అంగీకారంగా భావించడం, ఇవన్నీ కూడా మీ లోపల పేరుకుపోయాయి. మీరు మాటలతో కాదు, మనసులోనే పూర్తిగా కూడా అలసిపోయినటువంటి పరిస్థితి పూర్తిగా కనిపిస్తుంది. మరి డిసెంబర్ 17 బుధవారం మీ యొక్క గ్రహస్థితి కాల ప్రభావం ఎలా ఉందంటే, ఈరోజు శని ప్రభావం మకర రాశిపై అత్యంత బలంగా ఉంటుంది. శని అంటే బాధ్యతల నుంచి విముక్తి, భారమైనటువంటి బంధాల ముగింపు, కఠినమైన కానీ అవసరమైనటువంటి నిర్ణయం. అదే సమయంలో బుధుడు వల్ల ఒక నిజం లేదా ఒక మాట లేదా ఒక ముఖ్యమైనటువంటి కొన్ని పరిస్థితులను కూడా మీరు గమనిస్తారు. లేదా ఈ యొక్క సంఘటన విడిపోవడానికి కారణం కూడా అవుతుంది. ఇది తప్పించుకోలేనటువంటి రోజు అని మీరు ఖచ్చితంగా గమనించాలి. మరి పూర్తిగా కూడా ఈ యొక్క గ్రహస్థితే ఈరోజు మీకు అన్ని పరిస్థితులను కూడా క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఎవరితో విడిపోవాల్సినటువంటి పరిస్థితి అని మనం పూర్తిగా ఒక్కసారి పరిశీలన చేస్తే, ప్రధానంగా ఈరోజు మీరు విడిపోవాల్సినటువంటి వ్యక్తి మీ యొక్క శ్రమను ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి. ఆ మకర రాశి వారంటే ఇలాగే కష్టపడుతూ ఉంటారు, ఇతరుల కోసం త్యాగం చేసుకుంటూ ఉంటారు అని మీ మంచితనాన్ని ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి కావచ్చు. అలాగే మీ బంధాన్ని తక్కువగా చూసిన వ్యక్తి, అంతా కూడా మీరు వారికి ఎంతో విలువిస్తూ ఉన్నా కూడా మిమ్మల్ని చాలా తక్కువ భావనతో, చులకనైనటువంటి ఆలోచనతో ఎప్పుడూ కూడా చూస్తూ ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తి ఊహించని విధంగా ఈరోజు మళ్ళీ కూడా తన యొక్క ప్రవర్తనని పూర్తిగా బయట పెట్టడం జరుగుతుంది. మరి మీ మౌనాన్ని బలహీనతగా భావించినటువంటి వ్యక్తి, మీరు ప్రతిదానికి కూడా మౌనంగా ఆలోచిస్తూ మరి రేపు జరిగే పరిస్థితుల గురించి ఈరోజు అంచనా వేసుకుంటూ ఉంటారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మీ యొక్క మౌనాన్ని బలహీనతగా భావించి తను ఉపయోగించుకోవాలని చూస్తాడు. మరి మీ మీదే ఆధారపడి అలాగే మానసికంగా మీకు భారమైనటువంటి వ్యక్తి, అంటే ఎప్పుడూ కూడా మీపై ఆధారపడిన వ్యక్తుల్ని మీరు ఎప్పుడూ కూడా భారంగా భావించరు. కానీ ఈ వ్యక్తి తన యొక్క చేష్టలతో, తన యొక్క మాటలతో మిమ్మల్ని కాస్త మీకు అన్ని విధాలుగా కూడా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి వ్యక్తి మరి దూరమయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ఇది ప్రేమ బంధం కావచ్చు, కుటుంబంలో ఒకరు కావచ్చు, లేదా చాలా దగ్గరి వ్యక్తి కూడా కావచ్చు. ఈ బంధం ఇక మీకు ఎదుగుదలకు అడ్డంగా మారింది. దీన్ని మీరు ఇప్పుడు వదిలించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మరి ఆసన్నమైందని గమనించాలి. మరి ముఖ్యంగా చూస్తే ఈ విడిపోవడం వెనక ఒక పాజిటివ్ ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ విడిపోవడం ఎప్పుడైతే నెగిటివ్గా కనిపిస్తుంది, కానీ దీనివల్ల మీ మీద మీకు గౌరవం పెరుగుతుంది. మీ జీవితానికి స్పష్టమైనటువంటి దిశ కూడా వస్తుంది. ఇతరుల బాధ్యతలు మోసే అలవాటు తగ్గుతుంది. మకర రాశి వారు ఒంటరిగా నిలబడ్డప్పుడు అత్యంత శక్తివంతంగా, ఇతరుల కన్నా కూడా 10 రెట్లు బలంగా కూడా ఆలోచించేటువంటి శక్తి ఉంటుంది. కానీ ఇతరులతో ఉండడం వలన వారు చెప్పే నిర్ణయాలు మీపై రుద్దడం, మీపై అనవసరమైనటువంటి ఎలిగేషన్స్ వల్ల మీరు ఎప్పుడూ కూడా సమస్యలు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు భావోద్వేగాలతో మీరు అసలు ఏ మాటలు కూడా మాట్లాడొద్దండి. మరి కోపంలో నిర్ణయాలు తీసుకోకండి. మరి ముఖ్యంగా మళ్ళీ మీరు బాధ్యత తీసుకునే ప్రయత్నం చేయొద్దు. ఇంకొంచెం భరిస్తాను అనుకోకండి. ఎందుకంటే ఈ విడిపోవడం ఆలస్యమైతే మరింత నష్టాన్ని కూడా చేకూర్చేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఈరోజు కొన్ని పరిహారాలు పాటించడం వలన కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. ఈరోజు ఒంటరిగా కూర్చొని మీ జీవితంలో మీరు మోస్తున్న భారాల గురించి ఆలోచించండి. ఇది నిజంగా నాదా అని మీరు అసలు మనసులో అడగండి. మరి శుక్రవారం వరకు కూడా కొత్త బాధ్యతలు తీసుకోకండి. మరి శుక్రవారం వరకు కూడా కాస్త మౌనం పాటించడం అనేది చాలా మంచిది. అయితే మరి మకర రాశి వారు డిసెంబర్ 17 బుధవారం మీ జీవితంలో ఒక భారమైనటువంటి బంధానికి ముగింపు. ఇది ఓటమి కాదు, ఇది మీ మీద మీకు న్యాయం చేసుకున్న రోజు అని మీరు గమనించాలి. మీ జీవితాన్ని మోసే బంధమే కావాలి, మోసుకొచ్చే బంధం కాదు. బలంగా ఉండండి. మీ విలువను తగ్గించుకునే బంధాలను ఇక్కడితోనే ముగించడం మీకు మరింత మంచిది. మరి ఇది మీ జీవితానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను భావించాను కాబట్టి మీకు చెప్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని కూడా నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి ధన్యవాదాలు. స్వస్తి.